అరే ఈ జంతువు మొరుగుతోందే. Silence dog, silence please. దీన్ని పట్టుకునే వాళ్ళు ఎవరు లేరా? పోవే. అయ్యో అయ్యో, త్వరగా రండి. నన్నేం చేయకే.
కమాన్.
చడి చప్పుడు లేకుండా ఎప్పుడూ శవంలా ఏదో మూల ఇంట్లో పడి ఉండేది, ఇవాళ ఇలా మొరుగుతుందేమిటి?
మొరిగే కుక్కలు కరవ్వని నీకు తెలీదా పాపారావు?
మొరిగే కుక్కల కరవ్వనేది మనలాంటి మనుషులకు తెలుసు అనుకోండి, కుక్కలకి తెలియదు కదండి.
నువ్వు ఇంతసేపు ఎక్కడ పెత్తనాలు చేస్తున్నావు? అడిగిన దానికి సమాధానం చెప్పవే.
తలాడించానే.
ఆడింది భూమి ఆడింది.
అయ్యో ఎప్పుడు? నాకు అనుమానం వచ్చింది. నేను గేటు దగ్గరికి వచ్చినప్పుడు గేటు కాస్త షేక్ అయినట్టుంది. ఈ కుక్క కూడా షేక్ అయినట్టు కనిపించింది.
నా కొళ్ళు మండుతోంది, నీ నష్ట తగ్గించుకో. అమ్మగారిని కాలేజీలో దింపి త్వరగా వచ్చేసాయి.
అలాగే. ఏయ్, ఎంత గది పెట్టింది నాకు. ఆఫీసులో ప్యూను, ఇంట్లో నౌకరు, మధ్య మధ్య డ్రైవర్ ఉద్యోగం చేయాలి. వెధవ.